ఉద్యోగులకు కి స్వాగతం సుస్వాగతం నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశంలో భాగంగా బిఆర్ఎస్ నాయకుడు హరీష్ రావు గారు ఉద్యోగుల గురించి ఏమని ఒకసారి ప్రస్తావించాలో చూద్దాం వారి హయాంలో ఉద్యోగులను ఎంత గొప్పగా ఎంత అద్భుతంగా చూసుకున్నారని ఆయన చెప్పే మాటల్లో తెలుస్తూ ఉంది అలాగే వారి హయాంలోనే పెండింగ్ మూడు డీఏలు ఉన్నాయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరొక డిఏ నాలుగు డీఏలు పెండింగ్లో ఉండడం జరిగింది అయితే వారు కాంగ్రెస్ యొక్క మేనిఫెస్టోను ఉద్దేశించి మాట్లాడడం జరుగుతూ ఉంది అదొకసారి చూద్దాం పార్లమెంట్ ఎన్నికల ముందు ముఖ్యమంత్రి గారు ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలతో మీటింగ్ పెట్టి రేపే కేబినెట్ ఉంది మీ డిఏల మీద నిర్ణయం తీసుకుంటామని ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చినట్టు పతాక శీర్షికన మరుసటి రోజు పత్రికల్లో చదివాం కావాలంటే పత్రికలు తెచ్చి మా శ్రీధర్ బాబుకు రేపు ఉదయం చూపిస్తా లేదంటున్నారు ఐ కెన్ షో యూ అది ఆ మీటింగ్లో తెల్లారైతే హెడ్లైన్స్ ఈనాడు సాక్షి జ్యోతి పేపర్లలో మెరుగైన పీఆర్సీ ఇవ్వబోతున్నాం డిఏలు ఇస్తున్నామని పేపర్లో వచ్చింది రేపు తెచ్చి చూపిమంటే మీకు చూపిస్తాను సరే ఇస్తారా అయ్యారా మీ మేనిఫెస్టోలో లేదా దినిపించమంటారా మీ మేనిఫెస్టోలో వెంటనే డిఏలు ఇస్తామని మీరు చెప్పారా లేదా చెప్పండి మీ మేనిఫెస్టో తీసి చదవమంటారా చూసి అధ్యక్ష అందుకే మేము వీడుందామే నువ్వు వీడికి రాస్తా అంటే రా నాకేం అభ్యంతరం లేదు సరే మీరు వీడికి రాదలుచుకుంటే మీరు చేయకండి మాకేం అభ్యంతరం లేదు ఐ డోంట్ మైండ్ ఇక పోతే అధ్యక్ష దయచేసి మేము కోరేది ఒక్కటే అయితే మేము బట్టన్న గారిని సూటిగా అడుగుతా ఉన్నాం అధ్యక్ష ఈ ఉద్యోగులకు నాలుగు డిఎలు ఎప్పుడు ఇస్తారు పిఆర్సి ఎప్పట్లోగా అమలు చేస్తారు ముఖ్యంగా రిటైర్ అయిన ఉద్యోగులకు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా ఉంది అధ్యక్ష మరి వాళ్ళు కోర్టుకు పోయే ప్రమాదం ఉంది గవర్నమెంట్ యొక్క గౌరవం పోతుంది ప్రతిష్ట పోతుంది వాళ్ళ గ్రాటిట్యూ కానీ వాళ్ళ గ్రాట్యుట్యూ కానీ లీవ్ ఎన్కాష్మెంట్ కానీ కమ్యూటేషన్ కానీ రిటైర్ అయిన ఉద్యోగులకు చివరి రోజు డబ్బులు ఇచ్చి పంపేది గతంలో ఉన్న ప్రాక్టీసు దయచేసి ఈ రాష్ట్రంలో ఎంతమంది రిటైర్ అయిందో మీరు వచ్చిన తర్వాత వాళ్ళకి డబ్బు చెల్లించిందా లేదా ఎప్పట్లోగా చెల్లిస్తారో నాకు క్లారిటీ ఇవ్వాలని బట్టను నేను కోరుతా ఉన్నా ఇకపోతే ఉద్యోగస్తులకు సంబంధించి కూడా చిన్న చిన్న బిల్లులు వాళ్ళ అవసరాల కోసం మెడికల్ అవసరాలకో పిల్లల చదువుల కోసమో జీపీఎఫ్ లోన్ కానీ మెడికల్ బిల్స్ కానీ టీఏ బిల్లులు కూడా లక్షల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి దయచేసి చిన్న చిన్నవి క్లియర్ చేయాలని చెప్పి నేను మీ ద్వారా కోరుతా ఉన్నా అదేవిధంగా మీరు జివో మూడు వందల పదిహేడును పరిష్కారం చేస్తామని చాలా గొప్పగా చెప్పారు ఎనిమిది నెలలైనా ఒక అంగుళం కూడా కదలని పరిస్థితుంది దాని మీద దృష్టి పెట్టండి ఈహెచ్ఎస్ ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ కాంట్రిబ్యూటరీ స్కీమ్ ఆ రోజు ఉద్యోగస్తులందరూ మేము కాంట్రిబ్యూషన్ ఇస్తాము అన్లిమిటెడ్గా మాకు హెల్త్ ఇన్సూరెన్స్ కావాలంటే ఆ రోజు మేము క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని జీవో కూడా ఇచ్చాం దాని అమలు ప్రక్రియ ప్రారంభించాలని మీ ద్వారా బట్ విక్రమార్క గారిని నేను కోరుతా ఉన్నా అధ్యక్ష ఇది ఉద్యోగులకు సంబంధించి ఇది అధ్యక్ష ఉద్యోగులది మిగిలిన మేనిఫెస్టో కూడా చదివిస్తున్న అధ్యక్ష పేజ్ నెంబర్ ట్వంటీ సిక్స్ మా శ్రీధర్ బాబు గారు రాశారు చాలా కష్టపడి ప్రిపేర్ చేశారు దీన్ని అధ్యక్ష ప్రభుత్వ ఉద్యోగులందరికీ పెండింగ్లో ఉన్న మూడు డిఏలను తక్షణమే చెల్లిస్తాం తక్షణమే ఎనిమిది నెలలు కూడా తక్షణం కాలేదు నాలుగోది వచ్చింది అధ్యక్ష ఇంక ఇలా చాలా ఉన్నాయి ప్రస్తుతం ఉన్న సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ విధానాన్ని అమలు చేస్తాం మరి ఎప్పుడు సిపిఎస్ రద్దు చేస్తారు ఎప్పటి నుంచి ఇంకా యాగా తెస్తారా రెండేండ్లకు తెస్తారా నాలుగేండ్లకు తెస్తారా మేమేమి రేపే చేయమనంటలేం మీ విధానం ఏంది మీరు వెంటనే చేస్తాము అని చెప్పారు ఎప్పుడు సిపిఎస్ రద్దు చేస్తారు ఎప్పుడు ఓపీఎస్ ను తీసుకొస్తారో దయచేసి స్పష్టత ఇవ్వాలని గౌరవనీయులు బట్ విక్రమార్క గారిని కోరుతా ఉన్నాం అదేవిధంగా చాలా ఇష్యూస్ ఉన్నాయి కానీ టైం లేదు కనుక అందులో పోవట్లేదు నెక్స్ట్ సెషన్ లో మాట్లాడుకుని